నేను పోతా.
పవన్ కళ్యాణ్ గారికి పొట్ట వస్తే ఏమి, ఏది వస్తే ఏమి, మీకు దేనికి చెప్పండి? ఆయన కుంభమేళా పోయింది దేనికి? ప్రజల కోసం, ప్రజలు బాగుపడాలని, రాష్ట్రం అభివృద్ధి చెందాలని. పైగా ఆయన 2-3 నెలల నుంచి దీక్ష అన్నాడు ఆయన.
అంటే ఇప్పుడు లైక్ పవన్ కళ్యాణ్కి ప్రజలకు మంచి చేయాలంటే 6 ప్యాక్స్ కావాలా?
కాబట్టి
అంటే సీఎం కావాలంటే 6 ప్యాక్ కావాలా?
మరి అంతేగా, అంతే. దేనికి సిక్స్ ప్యాక్ ఇవన్నీ?
ఒక సీఎంని చూపెట్టండి మీరు 6 ప్యాక్స్ ఉన్న సీఎంని.
మరి అది పల్లె సిక్స్ ప్యాక్ ఉన్న సీఎం చూపి పల్లె. అసలు సిక్స్ ప్యాక్ ఉంటే ఏం ప్రయోజనం?
జగన్మోహన్ రెడ్డికి 6 ప్యాక్స్ ఉన్నాయని ప్రచారం కూడా వచ్చిందన్న.
వద్దు అయ్యను అయ్యను ఆ మాటలేం వద్దు, అవన్నీ ఒట్టి అబద్ధాలు పొకారులు. దయచేసి నేను చెప్పేది ఒకటే, సిక్స్ ప్యాక్లు నీకు హెల్తీ బాడీలు, నీకు జిమ్ బాడీలు ఉంటే ఏం ప్రయోజనం? దానివల్ల నీకు ప్రయోజనం ఏముంది?
అయినా ఒకటండి, ఏమైనా పవన్ కళ్యాణ్ ఏమైనా చిన్న ఏమంటారు చిన్న హీరోనా, లేకపోతే 6 ప్యాక్స్ ఉంటేనే సినిమా ఛాన్సులు ఇస్తారు, 6 ప్యాక్స్ ఉంటేనే లైక్ ఏమంటారు సీఎం పదవులు ఇస్తారు అని చెప్పేసి ఏమన్నా కొత్త కొత్త పథకాలు ఏమన్నా అమర్పరిచిండ్రా? లేదు కదా. ఆయన ఒక దేవుడు, ఒక దేవుడిని దేవుడిలాగా చూడాలి కానీ దేవుని ఫోటో చూసి ఆయనకి 6 ప్యాక్స్ ఉందా దేవుడికి అని చెప్పేసి ఇట్లాంటి కీచకమైన మాటలు మాట్లాడితే తూ అనాలని చెప్పేసి మాకు అనిపిస్తుంది. సో మీరు ఏ విధంగా ఎట్లా అనుకున్నా సరే పవన్ కళ్యాణ్ అంటే ప్రజలకు మంచి చేసే వ్యక్తి, ఆ పేర్లోనే ఉంది.
పేద ప్రజలకి మంచి చేసే వ్యక్తి, పేద ప్రజల్ని కాపాడే వ్యక్తి.
సో అతను చేసే మంచి పనులు పట్టించుకోకుండా ఇట్లాంటి వాటి మీద ఫోకస్ చేయడాన్ని ఎట్లా చూడొచ్చు?
పని పాట లేని వెధవలు
ఎదవలకే ఇట్లాంటి క్వశ్చన్స్ వస్తాయి అంతే.
అంతే. వాళ్ళకి ఏం పని పాట లేదు, వేస్ట్ గాళ్ళు, లుచ్చగాళ్ళు, లోఫర్ గాళ్ళు, నాకంటే దారుణ వాళ్ళు.
అంటే ఏదో విధంగా యూట్యూబ్ పెట్టుకుందాం, పవన్ కళ్యాణ్ పేరుతో చెప్పుకొని లైక్ పైసలు సంపాదిద్దాం అన్న కొంతమంది నా కొడుకులకు చెప్తున్నా, మీరు ట్రోల్స్ చేస్తే మీ అకౌంట్లో 2-3 రూపాయలు పడొచ్చేమో, కానీ ట్రోల్స్ చేసిన తర్వాత మీరు కూడా జనాల లోపల కనిపించారే అనుకో. చెప్పు బ్రదర్ ఏమవుతుందో.
ఇంకా చెప్పాల్సిన అవసరం లే. మళ్ళీ ఇంకోటి
మొన్న మా జగన్ అన్నట్టు గుడ్డలు కూడా తీసి కొడతాం ఒక్కొక్కడిని.
ఏంటంటే అసలు సిక్స్ ప్యాక్లు కానీ జిమ్ బాడీలు అన్నీ ట్రోల్ చేయడం ఎందుకు చెప్పండి? ఇవన్నీ చేయడం వల్ల మొదట్లో సర్లే సరదాగా ఉంటుంది, బాగానే ఉంటుంది, నవ్వుకుంటాం బాగానే ఉంటుంది. తర్వాత కొద్ది రోజులు అయిన తర్వాత మనల్ని మనకే అసహ్యం, చిరాకేస్తుంది, ఎందుకు చేసాం ఇది?
అయినా నాకు ఒక చిన్న డౌటు, సరే పవన్ కళ్యాణ్ పొట్టు వచ్చిందని చెప్పేసి అంత మంచిగా మాట్లాడుతారు మీరు, పక్కన ఇంకో కట్అవుట్ ఎవరిని కనిపించలే, ఒక 6 ప్యాక్స్ కట్అవుట్ ఎవరిని కనిపించలే అని అడుగుతున్నా. అరే తండ్రి యుగం అయిపోయింది, కొడుకు ఎంట్రీ ఇస్తున్నాడు అంటే అర్థం చేసుకో. లైక్ పవన్ కళ్యాణ్ కున్న 6 ప్యాక్ అయినా, పవన్ కళ్యాణ్ కున్న స్వాగ్ అన్నా, పవన్ కళ్యాణ్ కున్న స్టైల్ అన్నా ఆల్రెడీ లైక్ ఆ రక్తంలో లైక్ ఆల్రెడీ సింక్ అయిపోయినాయి రా. ఒక 2-3 నెలలు 5 నెలలు అవుతే బ్లడ్ కాదు వైల్డ్ బ్లడ్ అని చెప్పేసి మీ అందరి ముందరకు వచ్చి ఒక్కొక్క సినిమా రికార్డ్స్ మొత్తం బద్దలు కొట్టడానికి రెడీ ఉన్నాడు మా అకీరానందన్ బాబు.
బాబులకే బాబు
అకిరానందన్ బాబు కాబట్టి ఇంకొక 2 నెలలు 3 నెలలు ఓపిక పట్టండి, అకిరానందన్ వస్తాడు, సినిమా చేస్తాడు.
అద్ది.
ఇంకా పవన్ కళ్యాణ్ గారి ప్లేస్లో మనం అకిరానందన్ని చూడొచ్చు. పవన్ కళ్యాణ్ గారు కూడా చేస్తారు, కానీ ఆయన పాలిటిక్స్ కొద్దిగా బిజీ.
ట్రోల్స్ చేసే వాళ్ళకి అకిరా రాడ్ దింపుతాడు అనుకోవచ్చు అయితే.
ఖచ్చితంగా 100%
లేదన్నా, నేను ఇంతకుముందు లైక్ మీడియా ముందర చెప్పిన, ఈ పవన్ కళ్యాణ్ కున్నంత ఫేము ఈ రెండు రాష్ట్రాలలో ఏ హీరో కన్నా చూపెట్టండి, లైక్ బట్టలు ఇప్పి తిరుగుతా అని చెప్పేసి నేను ఇట్లాంటి మాటలు మాట్లాడినా కానీ ఈ మధ్యలో మనం కొత్తగా చూస్తున్నాం, ఒక ప్రైమ్ మినిస్టరు ఒక పవన్ కళ్యాణ్ పక్కన ఉంటే కెమెరా ఫోకస్ మొత్తం పవన్ కళ్యాణ్ మీదకి పోతుంది.
అవును
అట్లాంటి ఫోకస్ పవన్ కళ్యాణ్ మీద నుంచి అకిరానందన్కి పోతుందని అంటే ఈ ట్రోల్స్ చేసేటోళ్ళు లేకపోతే ఇంకో మీమర్స్కి ఎవరికైనా సరే 60-90 కాదు బాబు, 360 రాడ్ లోపలికి దింపుతారా అని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
So Akira Nandan future power star అయితే.
ఖచ్చితంగా ట్రిపుల్ పవర్ స్టార్
డబల్ పవర్ స్టార్ అన్న. పవర్ స్టార్ని చూస్తేనే మీకు అంత వైల్డ్ అనిపిస్తుంది. అట్లాంటి పవర్ స్టార్ కొడుకు అని అంటే ఒక స్వాగ్ ఒకటి పవర్ అని చెప్పేసి మనం అనుకోము, కంపల్సరీ ఒక రేంజ్ లో వెళ్ళిపోతుంది.
అంతే.